హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మళ్ళీ డే టూ విజిట్ అయితే చిల్లీ ఫార్మింగ్లో మళ్ళీ వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. మనకు మిర్చి వచ్చేసి ఇలా ఉంది, మీరు చూడొచ్చు ఎలా ఉందో. సో మనకు మొక్క పెట్టి వన్ వీక్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. సో మనకు ఇగుర్లు కూడా రావడం జరిగింది. మన చేను చూడొచ్చు ఎలా ఉందో. సో మనకు ఫార్మింగ్ లైఫ్లో ప్రతిరోజు కూడా చూస్తూనే ఉండాలి మిర్చి అయితే. సో మనకి అప్పుడే మనకి ఎలా ఉంటుందో కూడా అర్థమవుతుంది మొక్క అనేది. సో మనకు ఇగుర్లు అయితే వచ్చాయి ఫ్రెండ్స్, మనకు మొదటి నుంచి రావడం జరిగింది, మీరు చూడొచ్చు వీడియోలో అయితే. సో మనకి మొదటి నుంచి ఇగుర్లు రావడం వల్ల కొమ్మలు ఎక్కువ వచ్చి కాపు ఎక్కువ దిగే అవకాశం ఉంటుంది. మొక్క ఎప్పుడు కూడా గుబురు గుబురుగా రావాలంటే మొక్క మొదటి నుంచి ఇగుర్లు అయితే రావాలి ఫ్రెండ్స్. సో కాబట్టి రైతులు మొక్కకి మందు స్ప్రే చేసేటప్పుడు పూర్తిగా తడిసేలా స్ప్రే అయితే చేయండి కింది వరకు. సో అప్పుడే మనకు మొదటి నుంచి ఇగుర్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మనం చూడొచ్చు ఎలా ఉందో చేను కూడా అంతా కూడా ఇగుర్లు అయితే వచ్చాయి. టెన్ డేస్ అయిపోయింది కాబట్టి వన్ వీక్ టెన్ డేస్ మధ్యలో. సో ముఖ్యంగా మనకు రైతులు గమనించాలి, ఎప్పుడు కూడా ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ అయితే విజిట్ చేయండి. అలాగే మీరు మందు స్ప్రే చేసిన తర్వాత ఫోర్ ఫైవ్ డేస్ తర్వాతనే మళ్ళీ మందు స్ప్రే అయితే చేయండి. ఎలా ఉందో అప్పుడే అర్థమవుతుంది రిజల్ట్ కూడా. సో మనకి మిర్చిలో కలుపు లేకుండా చూసుకోవాలి ఎప్పుడు కూడా. సో అప్పుడే మొక్క అనేది మనకు చుట్టూ ఎలాంటి కలుపు లేకుండా ఉండడం వల్ల మొక్క అనేది ఎలాంటి పురుగు కీటకాలు రాకుండా ఉంటుంది. కాబట్టి కలుపు అయితే ఏరుతూ ఉండాలి ఎప్పటికప్పుడు. సో అప్పుడే మనకి ఆ మొక్క ఆరోగ్యంగా కూడా ఉంటుంది. మందు స్ప్రే చేసినా సరే మొక్కకి బాగా తీసుకుంటుంది ఫ్రెండ్స్.
మొక్క నాటిన తర్వాత ఫ్రెండ్స్ పది రోజుల్లో మనకు మొదటగా తక్కువ నీరైతే అందించాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకు మొక్క అనేది మంచిగా వస్తుంది. ఎక్కువ నీరు పోయడం వల్ల కూడా మొక్కలు చాలా వరకు ఇబ్బంది పడతాయి. సో మీ యొక్క వాతావరణం బట్టి, మీ యొక్క ఏరియాలో ఉన్న వాతావరణం, ఎండ తీవ్రత బట్టి వాటర్ అయితే ఇవ్వండి. మధ్యాహ్నం టైంలో ఎక్కువ ఇవ్వకండి ఫ్రెండ్స్, మార్నింగ్ ఆర్ ఈవినింగ్ అయితే ఇవ్వండి.
అలాగే మందులు స్ప్రే చేసేటప్పుడు రిపీటెడ్గా మందులు అయితే వాడకండి. సో మార్చి మందులు అయితే స్ప్రే చేయండి, అప్పుడే మీరు కొట్టిన మందులు రిజల్ట్ అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. సో మీరు వెంట వెంటనే అవే మందులు కొట్టడం వల్ల రిజల్ట్ అయితే ఉండదు. సో మనకు ఎలాంటి రిజల్ట్ ఉండదు కాబట్టి పంట చేను కూడా సరిగ్గా మనకు అనిపించదు కూడా. స్టార్టింగ్ టైంలో మనకు తక్కువ డోస్లో ఉండే పురుగు మందులు స్ప్రే చేయండి, ప్రోక్లిన్ కానీ, అలాగే అందులో మనకు ఎమాక్టిన్ బెంజోమేట్ కలిసి ఉంటుంది. సో మనకు ప్రోక్లిన్ స్ప్రే చేయండి ఫస్ట్ మొదటి దశలో. ఆ తర్వాత కొరాజెన్, ఆ తర్వాత కొన్ని హ్యాంప్లికో మందులు ఉంటాయి. సో అవి ఆ రెండు రకాల మందులు కలిసినటువంటి మందులు స్ప్రే చేయండి. ముడతకి దోమకు కలిసిన మందులు కూడా. స్టార్టింగ్ ముడత ఉన్నప్పుడు మనకి రీసెంట్ కలిసిన దాన్ని కొట్టండి ఫ్రెండ్స్, రీసెంట్ బ్లాక్ సల్ఫర్ లాంటివి. అందులో మనకు ఫిప్రోనిల్ ఉంటుంది. సో దానికి మనకు ముడతకి చాలా బాగా పనిచేస్తుంది. మనకు పోలీస్ కూడా కొట్టచ్చు. ఆ తర్వాత పెగాసిక్స్ లాంటివి కొంచెం మొక్క ఎదిగిన తర్వాత పెగాసిక్స్ లాంటివి వాడండి ఫ్రెండ్స్. మొక్క నాటిన తర్వాత నలభై ఐదు అరవై రోజులు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. మొక్క ఎదిగేటప్పుడు మందులు మంచిగా స్ప్రే చేయాలి, మందులు కూడా అందించాలి కింద ఆ మొక్కకి బలం ఉండే విధంగా. సో అప్పుడు అలాగే మొక్క అనేది ఆరోగ్యంగా న్యూట్రియన్స్ అందించడం వల్ల మనకు మొక్క ఏపుగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో మనకు మొదటి నలభై ఐదు అరవై రోజులు చాలా ఇంపార్టెంట్, తడి పెట్టడం కానీ మందు కొట్టడం కానీ. సో మనకు వీక్లీ టెన్ డేస్కి ఆ కంటిన్యూగా స్ప్రే చేయండి. ఎందుకంటే మొక్కకి మందు ప్రోటీన్స్ న్యూట్రియన్స్ అందిస్తేనే మనకు మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. అలాగే రెండవ దశ వచ్చేసి అరవై తొంభై రోజుల మధ్యలో కూడా మనకు పూత దశ, కాయలు పడే దశలో కూడా ఉంటాయి కాబట్టి ఆ టైంలో మంచిగా ఆ పూత దశలో మంచి న్యూట్రియన్స్ అయితే అందించండి. పూత మందు అయితే స్ప్రే చేయండి ఫ్రెండ్స్. పూత వచ్చాక పూత చాలా వరకు కాపాడుకోవాలి. అప్పుడే మనకు ప్రతి పూత కూడా కాయ అవ్వడానికి చాలా అవకాశం ఉంటుంది కాబట్టి మనకి న్యూట్రియన్స్ అందించాలి. అలాగే పూత అనేది కాయ సాగడానికి మందులు స్ప్రే చేయాలి ఫ్రెండ్స్. సో మనకు అప్పుడే మనకు ప్రతి పింద కాయ అవుతుంది, అప్పుడే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి, నిర్లక్ష్యం చేస్తే మనకు దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. సో అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.